అరే పిత్రే తమ్ముడు, ఈ ఐసుని చాలా తక్కువ అంచనా వేశావు.
అరే కాకుండా ఒరే పిత్రే తమ్ముడు,
ఒరే పిత్రే తమ్ముడు, ఈ ఐసుని చాలా తక్కువ అంచనా వేసావు.
ఈ ఐస్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు.
ఈ ఐసు ప్లాన్ వేసిందంటే ఆ
ఐసు ప్లాన్ వేసిందంటే
మీరు ఏదైనా రాయి ఎత్తు ఎక్కువ.
గుండు బస్సు బాబైనా పడిపోవాల్సింది.
గుండు బాస్ బాబైనా సరే పడిపోవాల్సిందే. గుండు బాస్ బాబైనా పడిపోవాల్సిందే. రెడీ.
ఒరే పిత్రే తమ్ముడు, అంతే కదా?
ఎక్కబ్బా కొద్దిగా కొంచెం మొబైల్ లైట్ అయితే దాని మీద మొబైల్
ఏదైనా బండ
ఈ ఐసుని చాలా తక్కువ అంచనా వేసావు.
లైట్ ఎత్తా.
ఈ ఐసు ప్లాన్ వేసిందంటే ఆ గుండు బాస్ బాబైనా పడిపోవాల్సింది.
ఏదైనా వేసుకో.
ఇది
ఏ
పడిపోవాల్సిందే.
వచ్చింది.
తీయక తీయక తీయ. ఏంది తీసినాక మళ్ళీ ఏంది అటు ఈడ
ఎక్కాలా?
అక్కడ అటు వేసుకొని కాళ్ళకి వేసుకో.
కాదు, కొంచెం జరుపుకో. అటు జరుపుకో.
అట్లా కాదబ్బా, ఇట్లా లేపాడు దుబ్బు.
కానీ ఎక్కువైంది బాగా హైట్ అవుతుంది బాగా.
అట్లా కాదే, ఈ బలం చల్లగా ఏం కాదు.
చాలా. ఆమె కంటే హైట్ అయినా.
ఏ కాలేదు, ఇంకా తక్కువనే ఉన్నది.
ఏంది దారుణంగా ఉన్నాడు.
మన కెమెరా కాడే ఉన్నాడు కానీ యాక్చువల్గా తక్కువ
కెమెరాలు ఇక్కడ దారుణంగా ఉన్నాడు. మీరు చూడడం కాదు, ఇక్కడ నేను చూస్తాను.
ఓకేనా?
కెమెరా నుంచి వేరే ఉంటుంది.
సరేలే.
ఇది బెటర్.
ఎండ కూడా పోయిందన్న చేద్దాం.
ఎవరికి ఎత్తనో? పిత్రేకి ఎత్తనవా?
ఎండ పోయింది. వేరే ఎండ.
వాడు చెడు
సరే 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 సరే.
చెడుదొబ్బే వ్యవహారం.
పొజిషన్
అరే పిత్రే, ఒరే పిత్రే తమ్ముడు, ఒరే కదా, ఒరే పిత్రే తమ్ముడు, ఈ ఐసు
జాగ్రత్త. ఒరే పిత్రి తమ్ముడు, ఈ ఐస్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు.
చాలా తక్కువ అంచనా వేసావు. ఈ ఐసు ప్లాన్ వేసిందంటే ఆ గుండు బస్సు బాబైనా పడిపోవాల్సిందే.
ఐసు ప్లాన్ వేసిందంటే Ready ready.
కొంచెం లెఫ్ట్ జరుగు.
అందరినీ చెడదొబ్బే వారం.
పిత్రే.
Sir sir
నాదా
రెడీ మేడం. ఇట్లా వచ్చి పోతాను. రెడీ
గట్టి
ready madam. Ready, rolling, action.
వాడు చెడితే వ్యవహారం.
ఏమైంది మీదే? ఒరే పిత్రే తమ్ముడు.
నవ్వొస్తుంది.
యాక్షన్తో పాటు మీ డైలాగ్ స్టార్ట్ చేయండి మేడం.
మేడం.
ఎందుకు ఊరికే?
ఓకే.
చెప్పు చెప్పు.
రెడీ, యాక్షన్.
ఒరే పిత్రే తమ్ముడు, ఈ ఐసు,
ఒరే పిత్రే తమ్ముడు, ఈ ఐస్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు.
ఒరే పిత్రే తమ్ముడు, ఈ ఐసు చాలా తక్కువ అంచనా వేసావు. ఈ ఐసు వేస్తున్నావు.
తక్కువ అంచనా వేస్తున్నావు.
చెప్పండి మళ్ళీ ఒకసారి.
నువ్వు ప్రిపేర్గా కొంచెం.
ఒరే పిత్రే తమ్ముడు, ఈ ఐసుని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు.
ఐసు ప్లాన్ వేసిందంటే,
ఐసు ప్లాన్ వేస్తే ఆ గుండు బస్సు బాబైనా పడిపోవాల్సిందే.
ఐసు ప్లాన్ వేసిందంటే గుండు బాస్ బాబాయినా సరే పడిపోవాల్సిందే.
ఐసు ప్లాన్ వేసిందంటే గుండు బస్సు బాబైనా సరే పడిపోవాలి.
అది అట్లా రావాలి. రెడీ.